Hi guys, welcome to my channel Siva 24 Frames. ఈరోజు మనం బాలకృష్ణ గారి మూవీ నుంచి ఇంకొక కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. అయితే అది అఖండ కాదు. అఖండ తర్వాత బాలకృష్ణ గారి నెక్స్ట్ చేయబోయే మూవీ ఏంటనే దాని మీద ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఈ సినిమా సంబంధించి ఆ అప్డేట్ ఏంటనేది మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆ పక్కన లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కింద ఒక కామెంట్ కూడా తెలియచేయండి ఈ వీడియోపై మీ అభిప్రాయం. ఓకే, ఇక మనం వీడియోలోకి వెళ్తే బాలకృష్ణ గారు అఖండ 2 సినిమా ప్రమోషన్లు అయితే బిజీగా ఉన్నారు. ఈ సినిమా ఆల్రెడీ రిలీజ్కి దగ్గరికి వచ్చేసింది. రేపు నెక్స్ట్ మంత్ 5వ తారీఖు అయితే రిలీజ్ అవుతుంది. దీనికి సంబంధించి ప్రమోషన్ పనులు ఇవన్నిట్లో హడావిడిగా ఉంటూనే బాలకృష్ణ గారు ఇంకొక మూవీకి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. ఆ మూవీ ఏంటనేది కూడా కన్ఫర్మ్ అయింది. ఆ డైరెక్టర్ ఎవరు, దాంట్లో హీరోయిన్ ఎవరు, ఇవన్నీ మనం కొంచెం రివీల్ చేసుకుందాం. NBK 111 అనే టైటిల్తో గోపీచంద్ మలినేని డైరెక్షన్తో నయనతార, బాలకృష్ణ వీళ్ళిద్దరి కలయికతో మరొకసారి అయితే సినిమా రాబోతుంది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఇది నాలుగో సినిమా. ఫస్ట్లో ఇంతకుముందు సింహ, జైసింహ, శ్రీరామరాజ్యం ఆల్రెడీ 3 సినిమాలు వీళ్ళిద్దరి కాంబినేషన్లో అయితే ఇంతకుముందు వచ్చాయి. అయితే ఇప్పుడు ఇది నాలుగో సినిమా వీళ్ళిద్దరి కాంబినేషన్లో. అయితే ఈ సినిమాకి అప్డేట్కి సంబంధించి ఈరోజు నయనతార గారి పుట్టినరోజు సందర్భంగా ఒక చిన్న క్లిప్స్ అయితే రిలీజ్ చేశారు. ఈ సినిమాలో నయనతార గారు ఒక మంచి పవర్ఫుల్ రోల్ అయితే పోషిస్తున్నారనేది ఒక టాక్ ఉంది. అయితే గోపీచంద్ మలినేని ఎలాంటి సినిమాలు తీశాడు, ఆయన అంత సూపర్ డూపర్ హిట్ మూవీస్ తీశాడు, ఆయన సినిమాలు ఎలా ఉంటాయి, టేకింగ్ ఎలా ఉంటాయి అనేది ఆల్మోస్ట్ ఇంతకుముందు వచ్చిన ప్రీవియస్ సినిమాలు మనం చూసాం. ఇప్పుడు బాలకృష్ణ గారితో ఈయన ఎలాంటి హ్యాట్రిక్ కొడతాడు, ఎలాంటి సినిమా తీస్తాడు అనేది ఇక్కడ ఒక సెన్సేషన్ అనమాట. అయితే బాలయ్య బాబు గారిని కూడా కొంచెం డిఫరెంట్గానే చూపిస్తారు ఈయన. అయితే ఈ సినిమా వచ్చేసి పూర్తి యాక్షన్ సినిమాతో, ఫ్యామిలీ డ్రామాతో వచ్చే సినిమా అని అయితే మాత్రం ఒక టాక్ అయితే వస్తుంది. ఈ సినిమాకి సంబంధించి ఈ నెల 26వ తారీఖు ముహూర్తం అయితే ఖరారు చేశారు. ఆ రోజే ఈ సినిమా సంబంధించి షూటింగ్ పనులు కానీ మేబీ 1-2 షాట్లు అయితే తీస్తారనుకుంటా. అయితే నయనతార బాలకృష్ణ కాంబోలో వస్తున్న ఈ సినిమా నాలుగోది అవ్వడం కొంచెం హ్యాట్రిక్ కొట్టే అవకాశం ఉంది అన్నట్టుగా అయితే సమాచారం. ఆల్రెడీ వీళ్ళిద్దరి సినిమాలో వచ్చిన 3 సినిమాలో సింహ అయితే మాత్రం సూపర్ డూపర్ హిట్ అయితే అయింది అప్పట్లో. ఆ సినిమా ఎంత సంచలనం సృష్టించింది, అది ఎంత వసూలు చేసింది, వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా సెట్ అయింది అనేది మనందరం చూసాం. ఆ తర్వాత వచ్చిన జయసింహ కానీ, ఇక ఆ తర్వాత శ్రీరామరాజ్యంలో అయితే నయనతార గారి యాక్టింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. సీత క్యారెక్టర్లో అసలు ఆమె నటించిన ఆ విధానం అయితే మాత్రం క్లైమాక్స్ షూటింగ్ అయిపోయే టైంలో కూడా చాలామంది కన్నీళ్ళు అయితే పెట్టుకున్నారు ఆమె నటన చూసి అప్పట్లో. ఇప్పుడు ఈ వీళ్ళిద్దరి కాంబినేషన్ వస్తున్న ఈ సినిమా ఎలా ఉంటుందనేది చూస్తాం. అయితే ఈ సినిమా చూస్తుంటే దీనికి సంబంధించిన టీజర్ చూస్తుంటే ఈ క్యారెక్టర్ కొంచెం పవర్ఫుల్గా ఉన్నట్టుగా ఆమె గుర్రం మీద వస్తున్న ఒక సీను ఇదైతే రివీల్ చేశారు జస్ట్ చిన్న ట్రైల్ కింద. అయితే ఈ సినిమాకి సంబంధించి టైటిల్ కానీ ఇంకా క్యాస్టింగ్ కానీ అది ఏంటనేది ఇంకొంచెం పూర్తిగా డీటెయిల్గా మాట్లాడుకోవాలంటే ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైన తరువాత అప్పుడు మనకు దీనికి సంబంధించి కొంత న్యూస్ అయితే బయటకు వస్తుంది. ప్రస్తుతానికైతే సినిమా అయితే మాత్రం రేపు 26వ తారీఖు షూటింగ్ స్టార్ట్ అవుతుంది అనేది మాత్రం ఒక సమాచారం. ఇప్పుడు ఏంటంటే బాలయ్య బాబు గారి అఖండ 2 ఫంక్షన్కి సంబంధించి బిజీగా ఉన్నారు కాబట్టి మేబీ ఇది కంటిన్యూ చేస్తూనే ఇది కూడా కంటిన్యూ చేస్తారు. ఆ సినిమా రిలీజ్ అయిన తరువాత మేబీ ఒక 10-20 డేస్ తర్వాత ఈ షూటింగ్ కూడా ప్రారంభమవచ్చు. ఏదన్నా కానీ బాలకృష్ణ గారు అసలు షూటింగ్ మీద షూటింగ్, సినిమా మీద సినిమా కమిట్మెంట్ అయితే ఇస్తున్నారు అనమాట. అసలు ఇప్పుడు వచ్చి యంగ్ జనరేషన్ హీరోస్ కన్నా అసలు బాలకృష్ణ గారు మాత్రం మంచి స్పీడ్ మీద అయితే ఉన్నారు. ఆల్రెడీ ఈ సినిమా రెడీగా ఉంది, ఇంకో సినిమా ఆల్రెడీ ఇప్పుడు ముహూర్తం ఖరారైంది. ఇది కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా ఇంకొకటి కొరటాల శివ గారితో కూడా ఒక సినిమా ఉందనేది ఒక టాక్ అయితే ఉంది. అదైతే ఇంకా అఫీషియల్గా అయితే మాత్రం మనకేమీ అనౌన్స్మెంట్ కాలేదు. ఒకవేళ మేబీ ఇది స్టార్ట్ అయిన తరువాత ఏమన్నా కొంచెం ఇది కూడా రిలీజ్ దగ్గరకు వచ్చిన తరువాత ఏమన్నా ఆ సినిమాకి సంబంధించి ఏమన్నా విషయాలు బయటకు వస్తాయో మనకైతే తెలియదు. కానీ దాని గురించి అప్డేట్ కావాలంటే మాత్రం కొన్నాళ్ళు అయితే మనం వెయిట్ చేయాలి. ప్రస్తుతానికైతే ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో వస్తున్న సినిమా అయితే ఇదైతే ఫైనల్ అయింది. ఇంకా ఈ సినిమా షూటింగ్ అది ప్రారంభమైన తర్వాత ఇక ఏమైనా అప్డేట్స్ ఉంటే మళ్ళీ మనం తెలుసుకుందాం. ఎప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.